Hello viewers, good evening. Welcome to bcn channel. నేను మీ సోనియారావు. రాజ్ తరుణ్ లావణ్యల వ్యవహారం గురించి కొత్తగా పరిచయం చేయాల్సింది లేదు అనుకుంటా. తనని సీక్రెట్ గా పెళ్లి చేసుకుని 2 సార్లు అబార్షన్ చేయించి ఇప్పుడు తిరగబడరా స్వామి హీరోయిన్ మాల్వి మల్హోత్రాతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. ఆమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నప్పటి నుండి నన్ను వదిలించుకోవాలని ప్రయత్నిస్తున్నాడు అంటూ ఆమె పోలీస్ మెట్లెక్కింది. ఆ తర్వాత జరిగిన సంఘటనలు అందరికీ తెలిసిందే. మధ్యలో ఒకప్పటి యాంకర్ sekhar basha కూడా సీన్లోకి ఎంటర్ అయి రాజ్ తరుణ్ తరపున నిలబడటం వంటివి మనం చూస్తూనే ఉన్నాం. ఈ వివాదం కారణంగా రాజ్ తరుణ్ తన సినిమాల ప్రమోషన్స్ కి కూడా దూరంగా ఉంటూ వచ్చాడు. పురుషోత్తముడు సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చినా ఆ సినిమా నిలబడకపోవడానికి కారణం అదే అంటూ చాలా మంది విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. అందుకే తిరగబడరా సామి చిత్రం ప్రమోషన్స్ కోసం రాజ్ తరుణ్ నిన్న ప్రసాద్ ల్యాబ్స్ కి వచ్చాడు. మరోపక్క lavanya కూడా ప్రసాద్ ల్యాబ్స్ బయటకు వచ్చి మీడియా ముందు ముచ్చటించింది. ఈ సందర్భంగా తనకి అప్పుడే పిల్లలు వద్దు అంటూ 2 సార్లు అబార్షన్ చేయించాడు అంటూ ఆమె మరోసారి ఆరోపణలు చేసింది. ఇక ఈ రోజు ఓ ఛానల్ కి ఆమె డిబేట్ కి వెళ్ళింది. sekhar basha కూడా ఆ డిబేట్ కి హాజరయ్యాడు. ఈ క్రమంలో lavanya అతనిపై చెప్పు విసరడం జరిగింది. అనంతరం అరియానాకి కూడా రాజ్ తరుణ్ కడుపు చేసినట్లు ఆమె చెప్పి పెద్ద షాక్ ఇచ్చింది. దీనికి sekhar basha వ్యతిరేకించడం కూడా జరిగింది. అరియనా రాజ్ తరుణ్ కలిసి అనుభవించు రాజా అనే సినిమాలో కలిసి నటించారు.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.